Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పారా ఒలింపిక్ కాంస్య పతక విజేత దీప్తి జీవన్ జీకి కోటి రూపాయల నగదు ప్రోత్సాహకాన్ని మరియు ఆమె కోచ్ నాగపురి రమేష్కు పది లక్షల రూపాయల నగదు ప్రోత్సాహకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా చెక్కులు అందజేశారు. నిబంధనలను సడలించి నగదు ప్రోత్సాహకాన్ని అందజేసిన రాష్ట్ర ప్రభుత్వం దీప్తి జీవన్ జీకి, ఆమె కోచ్ నాగపురి రమేష్కు ఈ ప్రోత్సాహకాలు అందజేస్తున్నామని, రాష్ట్రానికి కీర్తి తెచ్చే క్రీడాకారులకు గతంలో లేనటువంటి ప్రోత్సాహకాలు అందజేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. క్రీడారంగంలో అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుందని, రాష్ట్రానికి ఇవన్నీ తెచ్చే క్రీడాకారులను ఖచ్చితంగా ప్రోత్సహిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. క్రీడారంగానికి పెద్దపీట వేస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసిన sports authority chairman K Shiva Sena Reddy అన్నారు. క్రీడారంగంలో సమూల మార్పులు జరుగుతున్నాయని, గ్రామీణ క్రీడారంగానికి పెద్దపీట వేస్తూ మట్టిలో మాణిక్యాల లాంటి క్రీడాకారులను గుర్తించి సరైన ప్రోత్సాహకాలు అందజేస్తామని sports authority chairman K Shiva Sena Reddy అన్నారు.